కూడి వచ్చిన ప్రియ సహోదరి సహోదరులందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క నామంలో వందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ దినము మనము ఆరాధనకు సహాయకరంగా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దినము మనము పరలోకపు గవినిలో చేరి ఉన్నాం. పరలోకపు గవిని. యాకోబు కలలో చూసినటువంటి ఆ యొక్క గవిని, తలగడగా చేసుకున్నటువంటి రాయి దగ్గర ఆయనకు వచ్చినటువంటి దర్శనం కలలో ఒక నిచ్చెన, ఆ నిచ్చెన ఆకాశము నుంచి కిందకు భూమి మీదకు వేయబడినటువంటి నిచ్చెన, దాని మీద దేవుని యొక్క దూతలు ఎక్కుచూ దిగుచూ ఉండేటటువంటి దృశ్యం, అది దేవుని యొక్క గవిని. ఇది దేవుని యొక్క గవిని. ఇది దేవుని యొక్క గవిని. దేవునిని మనము ప్రత్యక్షంగా చూసేటువంటి భాగ్యాన్ని దేవుడు మనకు దయచేశాడు. దేవుణ్ణి మనం ప్రత్యక్షంగా చూడటానికి మనకి ఉన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి విషయం ఏంటి అంటే ప్రభు యొక్క బల్ల. ప్రభు యొక్క బల్లలోనికి మనము ప్రవేశించేటువంటి వారిగా ఉంటూ ఉన్నాము. ప్రియులారా, ఈ దినము మనము కొన్ని విషయాల్ని ధ్యానం చేసుకుందాము. ఈ దినం మన యొక్క వాక్య భాగము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 11వ వచన భాగము. ఈ దినం మన యొక్క వాక్య భాగము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 11వ వచన భాగము. మీలో కొందరు అటు వారై ఉంటిరి గాని ప్రభు అయిన యేసు క్రీస్తు నామమునను మన దేవుని ఆత్మయందును మీరు కడుగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి. కాబట్టి మొదట మనం చూస్తున్నటువంటి మాట, మీలో కొందరు అటివారై ఉంటిరి గాని, మీలో కొందరు అటివారై ఉన్నారు గాని ప్రభు అయిన యేసు క్రీస్తు నామమునను మన దేవుని ఆత్మయందును మీరు కడుగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి. పరిశుద్ధాత్మ నడిపింపు కొరకు చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, నమ్మకమైన ప్రభువా యేసయ్యా, నీ పాదాలకు వందనాలు. ప్రభా, ఆరాధనలో మేమందరం కూడా చేరి ఇప్పటి వరకు నిన్ను కీర్తించి స్తుతించి కీర్తనలు పాడి నీ నామమును మహిమపరిచాము. నీ బల్లలోనికి మేము ప్రవేశించక మునుపు కొన్ని లేఖన భాగాలను చదువుకొనుటకు కృప చూపమని కోరుతూ ఉన్నాము. ఈ వాక్యాల ద్వారా మేము అంటుకట్టబడి బలముంది ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించుటకు కృప చూపమని కోరుతూ ఉన్నాం. ఈ లేఖన భాగాలను మీరు మాకు దయచేసినందుకై మీకే వేలాదిగా వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యేసు నామం పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయంలో మనము కొన్ని మాటలు ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రియులారా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 11వ వచనం. మీలో కొందరు అటివారై ఉంటిరి గాని ప్రభువైన యేసుక్రీస్తు నామమునను మన దేవుని ఆత్మయందును మీరు కడుగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి. మీలో కొందరు అట్టివారై ఉన్నారు. అట్టివారు అంటే అంతకు ముందు జీవించినటువంటి ప్రవర్తన కలిగినటువంటి వారై ఉన్నారని ఇక్కడ అపోస్తలుడైన పౌలు చెప్తా ఉన్నాడు. మరి మన యొక్క పూర్వపు స్థితిగతులను గురించి ముందు వచనాల్లో మనం చదువుతాం, 9-10 వచనాల్లో చదువుతాము. అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? దేవుని రాజ్యమునకు వారసులము, దేవుని రాజ్యమునకు వారసులము అనేటువంటిది ప్రధానమైనటువంటి విషయం. మన యొక్క క్రైస్తవ విశ్వాసము, మనం క్రీస్తు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించినటువంటి విషయము, పాప క్షమాపణ నొందినటువంటి విషయము, పశ్చాత్తాపపడినటువంటి విషయం. మనం ఎందుకు ఇలా చేస్తూ ఉన్నామంటే దేవుడు మనకు అనుగ్రహించేటువంటి అత్యున్నతమైనటువంటి బహుమానము కొరకు.
దేవుడు మనకిచ్చేటువంటి అత్యున్నతమైనటువంటి బహుమానము కుమారుని ద్వారా పరలోకమునకు స్వాస్యమును మనము పొందుట, పరలోకములో స్వాస్యమును మనము పొందుట. ఎవరి ద్వారా అంటే కుమారుని ద్వారా. కుమారుని ద్వారా మాత్రమే కానీ నీతి క్రియల ద్వారా కాదు, పుణ్య కార్యాల వలన కాదు. పుణ్య కార్యాల వలన, నీతి కార్యాల వలన మనము పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోలేము. పరలోక రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోవటానికి మనకి మూల కారకులు ఎవరు అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా మాత్రమే మనము దేవుని యొక్క రాజ్యమునకు హక్కుదారులము కాగలము. కానీ కుమారుని యొక్క ప్రస్తావన లేకుండా, ప్రభువుతోటి సంబంధం లేకుండా మనము పరలోక రాజ్యానికి హక్కుదారులము కాలేము. అన్యాయస్తులు ముందు చూస్తా ఉన్నాం చూడండి, 9వ వచనం. అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కారేరని మీకు తెలియదా? మోసపోకుడి. జారులైనను, విగ్రహారాధకులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనము గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోబులైనను, త్రాగుబోతులైనను, దోషకులైనను, దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. దేవుని యొక్క రాజ్యము, దేవుని యొక్క రాజ్యమునకు వారసులు కానేరరు. మనము దేవుని కుమారులమైతే ఆయన యొక్క రాజ్యమునకు హక్కుదారులము, ఆయన యొక్క రాజ్యమునకు వారసులము అవుతాము. కుమారులమైతే మనము దేవుని యొక్క రాజ్యమునకు వారసులమవుతాం. క్రీస్తు ప్రభు వారి యొక్క బలలో ప్రవేశించేటువంటి మనందరం కూడా మనము వారసులమని గుర్తు పెట్టుకోవాలి. ఎవరు క్రీస్తు ప్రభు వారి యొక్క బలలో ప్రవేశిస్తారు? ఎవరు ఆయన యొక్క శరీరాన్ని, రక్తాన్ని భుజిస్తారు, త్రాగుతారు అంటే మనసులో ఏముండాలి? నేను దేవుని యొక్క కుమారుడను, కుమార్తెను. నేను ఎందుకు ఇది చేస్తున్నానంటే దేవుని యొక్క రాజ్యములో నాకు స్వాస్యము కలదు. నేను దేవుని యొక్క కుమారులలో కుమారుణ్ణి, దేవుని యొక్క కుమార్తెలలో కుమార్తెని అని అనుకోవాలి.
క్రైస్తవులు అంటే ఒక అర్థం ఏం తెలియజేస్తుందంటే, క్రైస్తవులు అంటే చిన్న క్రీస్తులు అని తెలియజేస్తుంది. క్రైస్తవులు అంటే ఏంటి? చిన్న క్రీస్తులు అంటే మనం కూడా చిన్న సైజు క్రీస్తులము, లేదా ఆయన పిల్లలము, ఆయనను పోలి జీవించే వాళ్ళము అని మన యొక్క ఉద్దేశం. క్రైస్తవులు అంటే క్రీస్తు, కరెక్ట్గా చెప్పాలంటే క్రీస్తువులు. క్రీస్తువులు అని చెప్పడానికి అవకాశం లేదు కాబట్టి చిన్న క్రీస్తులు. చిన్న క్రీస్తులు అనే దానికి ఏదో అర్థం కానట్టుగా, లేకపోతే దీని అర్థం ఏదో గంభీరంగా ఉన్నట్టుగా అనిపిస్తే, క్రీస్తు బిడ్డలు, క్రీస్తు బిడ్డలు. ఆయన ఎక్కడున్నాడో ఆయన ఉండే చోట మనం కూడా ఉంటాం. కాబట్టి ఇక్కడ ఈ రెండు 9వ వచనాన్ని 10వ వచనాన్ని కొద్దిగా కలిపి చూద్దాం. ఆ వచనాన్ని ఈ వచనాన్ని కొద్దిగా కలుపుతా చూద్దాం. అంటే గుణాలు కలుపుతా చూద్దాం. గుణాలు కలుపుతా చూస్తే చూడండి, 9వ వచనంలో ఏముందంటే, జారులు, వ్యభిచారులు, ఆడంగితనం కలిగిన వాళ్ళు, పురుష సంయోగులు. ఈ నాలుగు రకాలైన వాళ్ళు ఒక టైప్ ఆఫ్ పాపానికి సంబంధించిన వాళ్ళు, అంతే కదా. ఈ నాలుగు రకాలైనటువంటి వాడు ఒక రకమైనటువంటి పాపం. ఈ పాపం ఏంటి అంటే జారత్వము, వ్యభిచారము, తర్వాత ఆడంగితనము, పురుష సంయోగము. ఈ నాలుగు రకాలైనటువంటి విషయాలు ఒక విషయాన్నే తెలియజేస్తూ ఉన్నాయి, వ్యభిచార క్రియలని తెలియజేస్తూ ఉన్నాయి. ఈ రోజుల్లో పురుషులు పురుషులు పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు, స్త్రీలు స్త్రీలు పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. లివింగ్ టుగెదర్ అనే పేరుతోటి పెళ్లి కాకముందే వాళ్ళు పని చేసుకోవడానికి వేరే వేరే ఊర్లు దేశాలు పోయినప్పుడు అక్కడ వాళ్ళు పెళ్లి కాకముందే ఒకటే జీవితాన్ని మరి జీవిస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మరి తెలియనటువంటి, తెలిసినటువంటి, అనాలోచితమైనటువంటి, ఆలోచితమైనటువంటి వ్యభిచార క్రియలే. కాబట్టి మన యొక్క జీవన శైలిని మనం పరిశీలనగా చూసుకుంటే మన యొక్క జీవన శైలిలో ఇలాంటి పరిస్థితులు చోటు చేసుకుంటున్నాయా? తర్వాత 10వ వచనంలో ఏముందంటే, దొంగలు, లోబులు, త్రాగుబోతులు, దోషకులు, దోచుకునేవాళ్ళు. వీళ్ళు ఈ పనులు చేసే వాళ్ళందరూ కూడా ఒక టైప్ ఆఫ్ పాపం చేసేవాళ్ళు. అదేంటంటే చూడండి, దొంగలు. దొంగ అయిన వాడు ఏమవుతాడంటే లోభత్వానికి గురవుతాడు. తాగుబోతులు, తాగుబోతులకి డబ్బులు లేవనుకోండి, తాగటం కోసం వాళ్ళు ఏం చేస్తారంటే దొంగతనం చేస్తారు.
తర్వాత ఇంకా ఏం చేస్తారు? తాగిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు? దూషకులు దూషిస్తూ ఉంటారు. తాగితేనే దూషించాల్సిన అవసరం ఏం లేదు, కానీ మామూలుగా కూడా దూషణకు పాల్పడుతూ ఉంటారు. ప్రతిదానికి ఏం చేస్తుంటారు? దూషిస్తూ ఉంటారు. నువ్వు అట్లాంటి దానివి, నువ్వు ఎట్లాంటి దానివి, అది ఇది అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు దూషకులు. కాబట్టి ఇలాంటి వాళ్ళు దేవుని రాజ్యమునకు వారసులు కారు. దేవుని రాజ్యానికి వారసులు కారు. ఇది మనం ఒకళ్ళ దృష్టిని పాయింట్అవుట్ చేయటం కాదు. ఇక్కడ ఎలా చెప్పాలంటే, మనం ప్రతి వ్యక్తి ఏదో ఒక విషయంలో లోపం కలిగి ఉంటాడు. అవునా? ప్రతి వ్యక్తి ఏదో ఒక విషయంలో లోపం కలిగి ఉంటాడు. ఒకళ్ళు వ్యభిచారం అనే విషయంలో లోపం కలిగి ఉంటారు. కొంతమంది లోభత్వంలో లోపం కలిగి ఉంటారు. కొంతమంది దోషకులు అనేటువంటి విషయంలో లోపత్వం కలిగి ఉంటారు. ఇంకా రకరకాలైనటువంటి దురాశలు, మనం చూసేటువంటి దురాశలు, శరీర క్రియలు, దురాశలు ఇవన్నీ ఉన్నాయి కదా. సో ఇవన్నీ కూడా ఏదో ఒక లోపాన్ని తెలియజేస్తూ ఉన్నాయి. ప్రభు బల్లలో పాల్గొనేటువంటి వారు పవిత్రులై ఉండాలని వాక్యం మనకు బోధిస్తూ ఉంది. చూడండి, మునుపు మన యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి అనేటువంటి దానికి ఒక వచనాన్ని కూడా మనం చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రికలో నుంచి మనం చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 2-3 వచనాలు చూస్తే, మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటిరి. కాబట్టి బాప్తిసం పొందక ముందు రోజుల్లో నా యొక్క విశ్వాసము, నా మాట తీరు, నా ప్రవర్తన, నా ఆలోచన అంతా దేని గురించి ఉంది అంటే, నా పరిస్థితులన్నీ కూడా వేరొక ధర్మాన్ని పూజించేటువంటి, వేరొక ధర్మాన్ని అనుసరించేటువంటి పద్ధతులు నాలో కనిపిస్తూ వచ్చినాయి. ఆ 3వ వచనం ఏముంటుంది? వారితో కలిసి మనందరమును శరీరం యొక్కయు మనస్సు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలనే స్వభావ సిద్ధమైన దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. కాబట్టి మన యొక్క స్థితి, పూర్వము మన యొక్క స్థితి ఎలా ఉంది, పూర్వము మన యొక్క విధానము ఎలా ఉంది అంటే దైవోగ్రతకు పాత్రులమైనటువంటి విధానములోనికి మనము వస్తూ ఉన్నాము. దైవోగ్రతకు పాత్రులమైనటువంటి విషయాల్లో ఏం కనిపిస్తా ఉన్నాయి అంటే, శరీరం యొక్కయు మనసు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు. శరీరము వస్త్రాలను గురించిన కోరికలు. ఇంకా కొంతమందికి నగలు, బంగారాన్ని గురించిన కోరికలు, ఆస్తిపాస్తుల గురించిన కోరికలు. ఇంకా ఏముంటాయి కోరికలు? ఇక్కడ మనం రెండు రకాలు చూస్తున్నాం. శరీరం యొక్కయు మనస్సు యొక్కయు కోరికలు నెరవేర్చుకొనుచు. మనం ఏం కోరికలు నెరవేర్చుకుంటున్నామంటే శరీరానికి సంబంధించిన కోరికలు, మనసుకు సంబంధించిన కోరికలు. ఏంటి మనసుకు సంబంధించిన కోరికలు ఏంటి? ఇంకేవో రకరకాలైన కోరికలు. ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క పరిస్థితికి రకరకాలైన కోరికలు అనేవి ఉంటాయి. కాబట్టి వాటిని బట్టి మనం ఏం చేస్తున్నామంటే మనసు కోరినటువంటి దానిని మనం నెరవేరుస్తూ ఉన్నాం. మనసు కోరినటువంటి దాన్ని మనం ఏం చేస్తున్నాం? నెరవేరుస్తున్నాం. నెరవేరుస్తూ ఏంటున్నాము? నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు. శరీరాశలను ఏం చేస్తున్నాం? మునుపు మనము వాటిని నెరవేరుస్తున్నాం. శరీరం కోరినటువంటి దానిని మనం నెరవేరుస్తూ ఉన్నాం. అది మన యొక్క మునుపు జీవితం, ముందుకు ముందు మనకున్నటువంటి పరిస్థితి అలా ఉందన్నమాట. తర్వాత కడమ వారి వలనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. కాబట్టి మన యొక్క స్థితి అలా ఉందన్నమాట. ఇంతకుముందు మన యొక్క స్థితి ఎలా ఉందంటే అలా ఉందన్నమాట. ఒకసారి ప్రభు బలలో పాల్గొనక మునుపు మనం ఏం చేయాలంటే మన స్థితిగతుల్ని ఒకసారి ప్రశ్నించుకోవాలి. మనం ఏం చేయాలి? మన యొక్క స్థితిగతుల్ని ప్రశ్నించుకోవాలి. ఇప్పుడు చర్చిలో దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు నాలో ఎవరున్నారు? నాలో శరీర కార్యాలు ఇంకా పనిచేస్తున్నాయా? ఆత్మకార్యాలు పనిచేస్తున్నాయా? దేవుని బల్ల ఎదుట చేరి ఉన్నప్పుడు నేను వేషధారణమైనటువంటి జీవితంతోనే ప్రభు బలలో పాల్గొంటానా, లేకపోతే నన్ను నేను పరిశీలన చేసుకొని పవిత్రపరుచుకున్న మీదట ప్రభు బలలో పాల్గొంటానా అనేటువంటిది మనం ఆలోచించుకోవాలి. దేవునికి ఎవరంటే ఇష్టం అంటే యథార్థ హృదయులు అంటే ఇష్టం. దేవునికి ఎవరు ఇష్టం చెప్పండి? యథార్థ హృదయులు. యథార్థంగా ఉన్నారా లేదా? ఆలోచనలో యథార్థంగా ఉన్నారా? చేసే పనిలో యథార్థంగా ఉన్నారా? ఇంట్లో ఒక జీవితము, బయట ఒక జీవితము, అలాంటి వేషధారణయుక్తమైనటువంటి జీవితాలు మనకు ఉన్నాయా అనేటువంటిది మనము పరిశీలన చేసుకోవాలి. తర్వాత 6వ వచనం 11 దగ్గరికి వచ్చాం మనం. చూడండి, మీలో కొందరు అట్టి వారే ఉంటిరి కానీ ప్రభు అయిన యేసు యొక్క నామమునను మన దేవుని ఆత్మయందు మీరు కడుగబడి. కాబట్టి అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి మనల్ని దేవుడు ఏం చేశాడు? మనల్ని కడిగాడు. ఆత్మ వలన ఆయన ఏం చేశాడు? మనల్ని కడిగినటువంటి వానిగా మనం చూస్తా ఉన్నాం. యోహాను సువార్త 13వ అధ్యాయం 10వ వచనం చూడండి ఒకసారి.
యోహాను సువార్త 13వ అధ్యాయము 10వ వచనం. యేసు అతన్ని చూచి, స్నానము చేసిన వాడు పాదములు తప్ప మరేమియు కడుక్కొనక్కర్లేదు, అతడు కేవలము పవిత్రుడయ్యెను. కాబట్టి స్నానము చేసిన వాడు అంటే ఇక్కడ రెండు రకాలైన అర్థాలు ఉన్నాయి. శారీరకంగా మనం స్నానం చేయటం, రెండవ స్నానం ఏం తెలియజేస్తుందంటే బాప్తిస్మ క్రమాన్ని తెలియజేస్తూ ఉంది. కాబట్టి ఒకవేళ బాప్తిస్మ క్రమాన్ని గురించి మనం ఆలోచిస్తే, ఒకసారి బాప్తిస్మ తీసుకున్న తర్వాత పాపము చేశాను అని అనిపిస్తే అప్పుడు ఏం కడుక్కోవాలంటండి? ఇక్కడ ఏం చెప్పారు చెప్పండి? పాదములు తప్ప మరేమీ కడుక్కొనక్కర్లేదు. ఒకసారి పూర్తిగా స్నానం చేసావు, బాప్తిసం పొందావు, పొందిన తర్వాత మరలా పాపం చేశానని నీకు అనిపిస్తే మళ్ళీ మళ్ళీ నువ్వు బాప్తిసం పొందాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏం చేయాలంటే పాప క్షమాపణ పొందాలి. ప్రభువా నన్ను క్షమించమని మనం ప్రాధేయపడాలి. కాళ్ళు కడుక్కోవటం అంటే అదే మీనింగ్, కాళ్ళు కడుక్కోవటం అంటే అది. కాబట్టి ప్రభు బల్లలో పాల్గొనక ముందు, ప్రభు బల్లలో మనం కొనక ముందు, ఆయనను ఆరాధించక మునుపు, ఆయన బల్లలో చేయవేయక మునుపు మనం ఇప్పుడు స్నానం చేయాల్సిన అవసరం లేదు. కానీ మనం ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేయాలి? కాళ్ళు కడుక్కోవాలి. ఏ కాళ్ళు కడుక్కోవాలి? హృదయానికి సంబంధించినటువంటి అంతరంగం అనేటువంటి విషయాన్ని గురించినటువంటి శుద్ధి మనం చేయాలి. నాన్నగారు రాసిన పాట కూడా ఉంది కదా, అంతరంగ శుద్ధి మాని క్రమమైన జీవితము నాకు సగుమా, కృప నుండి నన్ను పోక నన్ను కాయుమా, క్రమమైన జీవితం నాకు సగుమా. ఏది అంతరంగ శుద్ధి ఏది ఇక్కడ?
పండుగ సమయాలు 37.
ఖడ్గము. ఆ ఖడ్గం ఏం చేయాలి? లోపల ప్రతి ఒక్క మూలుగును మరి విభజించినంత మట్టుకు దూరుతూ వెళ్ళాలి. కాబట్టి అదనమాట. పాపముల్ని పోగొట్టుకోవటం అంటే ఒక ఉదాహరణ చెప్పనా నేను మీకు.
బోటి గోంగూర వండేటప్పుడు ఆ బోటి కొనుక్కొచ్చినప్పుడు దాన్ని ఆ మొత్తాన్ని వేడి నీళ్ళల్లో ఉడకబెట్టి బయటకు తీసి ఒక సన్నటి చాకు కానీ కత్తి కానీ తీసుకొని దాని మీద ఇట్లా రుద్దుతారు చూసారా, ఆ నలుపు అంతా పోయేటట్టు రుద్దుతారే, అది గుర్తొస్తుంది నాకు. కాబట్టి అంటే పాపం పోవటం అనేటువంటిది అన్ని అంతగా అతుక్కుపోయి అంతగా ఉండేటువంటి ఒక దుర్భరమైనటువంటి స్థితి నుంచి విడుదల కలిగించటం అనేటువంటిది అలాంటి స్థితిని తెలియజేస్తూ ఉంది. మనము కూడా అవివేకులము, అవిధేయులము, మోసపోయిన వారము, నానా విధములైన దురాశలకును భోగములకును దాసులమై ఉండి. దురాశలు భోగాలు, మనకి దురాశలు భోగాలు కనిపిస్తున్నాయా? ఉండి దుష్టత్వమునందును అసూయ ఎందును కాలము గడుపుతూ, దుష్టత్వములోను అసూయ ఎందును కాలం గడుపుతున్నాం. మన పరిస్థితులు ఏం తెలియజేస్తా ఉన్నాయి? దుష్టత్వం అన్నమాట. ఎటు చూసినా దుష్టత్వమే. అది మంచిది కాదు, దాని నుంచి బయటికి రావాలంటే రావట్లా, రాకుండా ఆ దుష్టత్వంలోనే కాలం గడుపుతా ఉన్నారు. ఇంకా అసూయలో కాలం గడుపుతున్నారు. కాలం గడుపుతూ అసహ్యులమై ఒకనినొకడు ద్వేషించుతూ ఉంటిమి గాని. కాబట్టి మన యొక్క స్థితి అలా ఉండి మనం ప్రభు బలలో చేయవచ్చా? మనం పరిశీలన చేసుకోవాలి. అందుకే మనము ఈ మాట చూద్దాం చూడండి. రెండవ మాట ఏంటి? మీలో 6వ అధ్యాయం 11లో ఉన్నాం. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి కొరింథీ 6:11లో ఉన్నాం చూడండి. ఉంటిరి కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునను మన దేవుని ఆత్మయందు మీరు కడుగబడితిరి. కాబట్టి మనము కడుగబడ్డాం. కడుగబడ్డాం అనే మాట చూస్తూ ఉన్నాం కదా. స్నానం చేసినటువంటి వాడు మొత్తం చేయాల్సిన అవసరం లేదు, ఒకసారి స్నానం చేసిన తర్వాత కాళ్ళు మాత్రం కడుక్కుంటే చాలు అనే మాట మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి కడుగబడినటువంటి స్థితిలోనికి మనము రావాలి. ఆ తర్వాత పరిశుద్ధపరచబడినటువంటి వారముగా మనము ఉండాలి అనే విషయాన్ని మనము చూస్తూ ఉన్నాం. అప్పుడు దేవుడు మనలను నీతిలోనికి ఆయన మనలను తీసుకుని వస్తా ఉన్నారని తెలుసుకుంటా ఉన్నాం. చివరిగా ఈ మాట కూడా చూద్దాం చూడండి. ఏంటంటే మనం ఈరోజు ఎన్నుకున్నటువంటి వాక్యానికి అంశం ఏంటంటే పరలోక నివాసులు. ఏంటండి పరలోక నివాసులు? పరలోకంలో ఎవరుంటారు? పరలోకంలో ఎవరుంటారు అంటే మొదట క్రీస్తు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించి బాప్తిసం పొంది క్రమం తప్పకుండా దేవుని సన్నిధికి వస్తూ తర్వాత ఇంకా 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 ఏం చేయాలి? ప్రభు బల్లలో పాల్గొంటూ ఆయనను ఆత్మతో సత్యంతో ఆరాధిస్తూ ప్రభు బల్లలో పాల్గొంటూ అలాంటి జీవితం కలిగి ఉండాలి. ఈ భూలోకంలో మనకు అలాంటి జీవితం లేకుండా మనం పరలోకంలో ఉంటామని అనుకోకూడదు. మరి తొలిమెట్టు ఏంటి? తొలిమెట్టు ఏంటంటే రక్షణ. రెండవ మెట్టు ఏంటి? పరలోకానికి మెట్లు కనుక మనం చూస్తూ ఉంటే ఫస్ట్ మెట్టు రక్షణ, క్రీస్తునందు రక్షింపబడాలి. రెండవ మెట్టు ఏంటి? రెండవ మెట్టు ఆరాధించటం, ప్రభు బలలో పాల్గొనటం. మూడవ మెట్టు క్రీస్తు ప్రభువుని యొక్క ఆజ్ఞలను మనం పాటించటం. ఇంక ఈ విధంగా పరలోక రాజ్యానికి మనం చేరటానికి ఎన్ని మెట్లు ఉంటాయో అవన్నీ కూడా మనము చేస్తూ ఉండాలి. ఈ యొక్క మాట చూద్దాం చూడండి. ఇది మనం ఎక్కడ చూద్దామంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక 2:8 అనుకుంటా చూడండి ఒకసారి. 7వ వచనం చూడండి. క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. కాబట్టి పరలోకంలో ఎవరిని కూర్చుండబెట్టాడంటే మనల్ని కూర్చుండబెట్టాడు. ఎప్పుడు కూర్చుండబెడతాడు అంటే మనము ఇదిగో ఈ వాక్య ప్రకారం ఎలాగా ప్రభువైన యేసుక్రీస్తు నామమున మనం మన దేవుని ఆత్మయందలి మీరు కడుగబడి పరిశుద్ధపరచబడినటువంటి వారై నీతిమంతులుగా చేర్చబడినప్పుడు మరి మనందరం కూడా ఆయన యొక్క రాజ్యంలో హక్కుదారులము అవుతామని వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. కాబట్టి ఏమేం చేయబడాలండి? మొదట కడుగబడాలి, రెండోది ఏం చేయబడాలి? పరిశుద్ధపరచబడాలి, మూడోది నీతిమంతులుగా తీర్చబడాలి. ఆ మూడు విషయాలు జరిగినప్పుడు మత్తయి సువార్త 5వ అధ్యాయంలో మనం చూస్తా ఉన్నాం. చూసారా ఏముంది మత్తయి సువార్త 5వ అధ్యాయంలో? పరలోకానికి భాగ్యం అయ్యే పరలోక భాగ్యాన్ని పొందేటువంటి వాళ్ళు ఎవరెవరో ఇక్కడ రాయబడి ఉంది. ఎవరంట? ఆత్మ విషయంలో దీనులైనటువంటి వారు. ఆత్మ విషయంలో దీనత్వం అనేటువంటి మెట్టు మనం ఎక్కాలి. ఆ మెట్టులోనికి మనం రావాలి. ఎందుకని? పరలోక రాజ్యం వాళ్ళది. పరలోకానికి వెళ్ళేటువంటి వాళ్ళకి ఆ మెట్టు ఉంటుంది. తర్వాత మరలా ఇంకా మనం చూస్తే ఇంకా ఏముంది? 8వ వచనం, హృదయశుద్ధి అనేటువంటి మెట్టు అదేం చేస్తుంది? దేవుణ్ణి చూడటానికి వీలవుతుంది. పరలోకం వెళ్ళటం వేరు, దేవుని చూడటం వేరు. తెలుసా మీకు? పరలోకం వెళ్తాం కానీ దేవుని చూస్తామని చెప్పాలంటే, పరలోకం వెళ్ళాలంటే ఆత్మ విషయంలో దీనత్వం ఉంటే సరిపోద్ది. తర్వాత దేవుని కుమారుడు అని చెప్పాలంటే సమాధాన పడితే చాలు. తర్వాత నాన్నగారు ఈ మెట్లన్నీ ఎక్కారు. ఆయన ఈ లోకాన్ని ద్వేషించాడు. లోకంలో అందులో ఉండేటువంటి విషయాలన్నింటినీ కూడా ద్వేషించాడు. ప్రియులరా, మనకు కూడా దేవుడు అలాంటి కృప దయచేయను గాక. సమయంలో మనందరం మోకాళ్ళు వంగి కళ్ళు మూసుకొని ఒకరి తర్వాత ఒకరముగా ఆత్మతో సత్యముతో ఆయన నామాన్ని మనం ఆరాధిద్దాం, ఆయన నామాన్ని స్తుతిద్దాం. ఆ మీదట ప్రభు బల్లలోనికి చేయివేద్దాం. దయించి అందరూ కూడా ఒకసారి మీ హృదయాన్ని పరిశీలనగా ఆలోచించుకోండి. మీ హృదయము మీ మీద నేరారోపణ చేస్తూ ఉంటే, ఇక్కడ మనం పవిత్రుడు అనే మాటలో ఇంకొక మాట కూడా చదవాల్సింది, చదవలేదు. ఏంటంటే, ఆయన బలలో చేవేసినటువంటి వాళ్ళందరూ కూడా పరిశుద్ధులు, పవిత్రులు, నీతిమంతులు అని ప్రభువు చెప్తూ కొందరు కాదు అని చెప్పాడు. ఆ కొందరిలో ఎవరంటే ఆయనను అప్పగించేటువంటి వాడు కూడా ఆ బల్లలోనే ఉన్నాడు. కాబట్టి కొందరు కాదు అనే మాట కూడా చెప్పాడు. ప్రభువు మనకు ఎన్నో రకాలైనటువంటి కృపలను ఆయన మనకు దయచేశాడు. ఈ లోకం ఎన్నశక్యమైనటువంటిది కాదు గనక మనల్ని మనం మొదట పరిశీలన చేసుకుందాం. అందరం ఏదో ఒక అపరాధంలో ఉంటాం గనుక, ఉండి ఉంటాం గనుక అందరం కూడా ఒప్పుకుందాం. ప్రభు మమ్మల్ని క్షమించండి అని ఒప్పుకుందాం. అది ఎంత మనసులో చేసుకుందాం, మనసులో మనం పశ్చాత్తాపడదాం. ఆ మీదట సమయం రాగానే మీరు ఎలుగెత్తి ఒక నిమిషం లోపల ఆరాధించండి. ఒక కీర్తన పాడైనా ఆరాధించవచ్చు, లేదా మీరు మామూలుగా ఆరాధించవచ్చు అని తెలియజేస్తా ఉన్నాం. ఆరాధిద్దాం, దేవుని నామాన్ని స్తుతిద్దాం.